ఏడాది పాలన అభివృద్ధికి ఆలంబన: మంత్రి నారాయణ. నలభై ఆరు, యాభైయో డివిజన్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి.
కూటమి ప్రభుత్వంలో ప్రజలు సుఖసంతోషాలతో ఉన్నారంటూ వెల్లడి. ప్రతి ఇంటికి పార్టీలతీతంగా లబ్ధి చంద్రబాబు అపారమైన అనుభవంతో పరిస్థితులు చక్కబడ్డాయి. జగన్ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మూసేసి రెండు లక్షల మంది పేదల కడుపు కొట్టింది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తాం మంత్రి హామీ. కటారిపాలెంలోని కమ్యూనిటీ హాల్ను ఆరు నెలల్లో అందుబాటులోకి తెస్తాం. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అభివృద్ధి, సంక్షేమంతో ప్రజలకు భరోసా కలిగిందని రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం సాయంత్రం నలభై ఆరు, యాభైయో డివిజన్లలో కటారిపాలెంలో సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ Z P T C Vijetha Reddy, division president Mahendra Reddy, cluster ఇన్ఛార్జీలు Kapira Srinivas, Satyannageswararao, co cluster Khader Basha, T D P మహిళా నాయకురాలు కపిర రేవతి తదితరులు పాల్గొన్నారు.
ఈ డివిజన్లలో యాక్చువల్గా డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలో ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఏమేం పనులు చేసింది అనేది ఒక సవివరంగా వివరించడం జరిగింది. అయితే ఎక్కడికి పోయినా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, పరిపాలన బాగుంది, పరిపాలన బాగుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చక్కగా పరిపాలిస్తున్నారు అని ఎక్కడికి పోయినా అదే చెప్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాటకి కట్టుబడి ఈరోజు ఖజానా ఖాళీ అయిపోయినా, పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయిన గత ప్రభుత్వం, మీరు కట్టే డబ్బులు ఏదైతే ఉన్నాయో ట్యాక్స్లు అవన్నీ అటు ఇన్స్టాల్మెంట్కి ఇంట్రెస్ట్కి పోతూ ఉన్నా, ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఏదైతే ప్రభుత్వం రాగానే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు, వికలాంగులకు ఆరు వేలు చేశారు, అదేవిధంగా కిడ్నీ లాంటి ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళకి పదివేలు చేశారు, బెడ్ మీద లేలేకుండా ఒక అటెండర్ సహాయం కావాల్సింది పదిహేను వేలు చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, మాట ఇచ్చాం ప్రజలకి, మాట తప్పకూడదు. మహిళలకి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఆ మూడు యాక్చువల్గా మాట ప్రకారం ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్స్ చక్కగా రోజు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే గత ప్రభుత్వం మూసేస్తుంది. ఎందుకు మూసేస్తుందో తెలియదు. ఆ ప్రభుత్వానికన్నా నాకు తెలిసి ఏ ఏ ఉద్దేశంతో మూసేశారో తెలియదు. రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది కేవలం ఐదు రూపాయలతో చక్కటి భోజనం తింటున్నారు, మూసేశారు.
దాన్ని తెరిచాం. అదేవిధంగా ఈ నెల పదిహేనవ తేదీ, అది జూన్ పదిహేనవ తేదీ, జూన్ పన్నెండు రాష్ట్రంలో అన్ని స్కూల్స్ ఓపెన్ చేస్తే అదే రోజు పదివేల కోట్ల రూపాయలు పిల్లలకి తల్లికి వందనం కింద వేయటం జరిగింది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.